Pancharama క్షేత్రాలలో ప్రథమ క్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ బాల చాముండికా సమేత శ్రీ అమరేశ్వర స్వామివారి దేవస్థానం, అమరావతి, పల్నాడు జిల్లా. కార్తీక మాస నిత్యాభిషేక పథకం. ఈ కార్తీక మాసంలో భక్తులు వెయ్యి నూట పదహారు రూపాయలు చెల్లించినచో నెల రోజులు వారి గోత్ర నామాలతో శ్రీ స్వామివారికి అభిషేకం జరిపించి కార్తీక మాసానంతరం విశేష ప్రసాదం, శేష వస్త్రం పోస్టు ద్వారా పంపబడును. ఆన్లైన్ ద్వారా సొమ్ము చెల్లించుటకు అకౌంట్ వివరములు: State Bank of India, Dharanikota, account number double one six one eight five one five six nine zero, I F S C code S B I N triple zero five six double four. మీ గోత్ర నామాలను ఈమెయిల్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా పంపగలరు.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రజల ఇబ్బందులను గుర్తించి వారి సమస్యలు తక్షణమే పరిష్కరించాలని జిల్లా సంయుక్త కలెక్టర్ భావన విశిష్ట తెలిపారు. ఎస్టీలు విభిన్న ప్రతిభావంతులు ప్రత్యేక పీజీఆర్ఎస్ కార్యక్రమం నాలుగో శుక్రవారం స్థానిక కలెక్టరేట్ లో జరిగింది. అన్ని మండల తహసీల్దార్తో వీక్షణ సమావేశం ద్వారా ఆమె మాట్లాడారు. జిల్లా సంయుక్త కలెక్టర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ప్రజల నుంచి వచ్చిన అర్జీలను స్వీకరించి తక్షణమే పరిష్కార మార్గం చూపారు. మిగిలిన సంబంధిత శాఖల అధికారులు పరిశీలించి విచారించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల ఆర్డీఓ పి గ్లోరియా, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కరెంట్ ఉంటే మీకు కరెంట్ చార్జెస్ పే చేయాల్సిందే కదా. So they are telling that they need current connection also. ఇది రోడ్ సంబంధించి
D P O.
You have to follow it up because in charge మన లెవెల్లో ఉంది. కలెక్టరేట్లో ఉందా? ఫైల్ కంప్లైంట్ చేశారా? ఈ ఆఫీస్లో ఉందా సార్? ఈ ఆఫీస్లో ఉందా ఫైల్ సార్?
D C H S.
Aadhaar card ఎందుకు అమ్మా? ఆధార్ కార్డు కోసం డొమిసైల్ ఉండాలా? పిఆర్ఓ గారు, ఆధార్ కార్డు కోసం డొమిసైల్ ఉండాలా?
మీరు ఆధార్ ఉండాలి కదా జిల్లాకి.
ఉంది.
అచ్చా, ఆధార్ కోసం ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి?
న్యూ ఆధార్కి వచ్చేసరికి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంది. అబౌవ్ ఎయిటీన్ ఎయిటీన్ ప్లస్ వాళ్ళకి మాత్రం ఎస్ఎస్సి ఉండాలి. లేకపోతే ఎస్సీ ట్రైబల్స్, ఎస్టీ ట్రైబల్స్కి డొమిసైల్ సర్టిఫికేట్ అని ఒకటి ఉంది మేడం. సో ఒకటి ఎంఆర్ఓ గారి ద్వారా ఇస్తే దాన్ని పెట్టుకొని మనం చేస్తాం మేడం.
అచ్చా, బర్త్ సర్టిఫికేట్ మ్యాండేటరీయా?
బర్త్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఎయిటీన్ ప్లస్ వాళ్ళకి మాత్రం డొమిసైల్ సర్టిఫికేట్ ఉంటే బర్త్ సర్టిఫికేట్ లేకపోయినా చేయొచ్చు మేడం.
అదే కదా, మీరు బర్త్ సర్టిఫికేట్ కావాలి ఎందుకు అంటున్నారు? డొమిసైల్ డొమిసైల్ కోసం how many years are required అక్కడ ఉండాలి?
ఒక ఫార్మెట్ ఉంది మేడం.
కొల్లూరు తహసీల్దార్ ప్లీజ్ రెస్పాండ్.
మేడం నమస్తే
తహసీల్దార్ గారు, ఈ మీరు ఒక పర్సన్కి డొమిసైల్ ఇవ్వాలి అప్పుడు what is the eligibility criteria?
madam.
Domicile ఇవ్వాలి, what is the eligibility criteria?
Domicile madam, domicile madam,
Domicile
yes madam. Permanent resident పర్సన్కి ఇక్కడ మనం కానీ ఉంటే మనం డొమిసైల్ ఇస్తాం.
పర్మనెంట్ రెసిడెన్స్కి ఏం ప్రూఫ్ కావాలి మీకు పర్మనెంట్ రెసిడెన్సీకి?
పర్మనెంట్ రెసిడెన్స్కి అక్కడ ఆధార్
ఓకే, ఏమి డాక్యుమెంట్ లేకపోతే మీరు పంచనామా చేసి ఫీల్డ్ ఎంక్వైరీ చేసి డొమిసైల్ ఇవ్వచ్చా?
వచ్చాను. ఏదో ఫార్మేట్.
వచ్చిన తర్వాత మీరు ఆధార్కి అప్లై చేయొచ్చు. ఓకే,
ఇప్పుడు కొల్లూరు వెళ్ళి ఎంఆర్ఓ గారు కలవమంటారు
చెప్పాను కదా ఎంఆర్ గారు.
ఇల్లు శాంక్షన్ అయింది, అప్లై చేశాను.
హౌస్ సైట్ శాంక్షన్ అయిందా? ఎప్పుడు అప్లై చేశారు?
ఎన్నాళ్ళు అవుతుంది? రెండు నెలలు అవుతుంది.
ఠీక్,
ఏం చేయలేదు.
చెప్పండి.
ఇది ఆటో ఎలక్ట్రిసిటీ మేడం. లాస్ట్ టైం ఇచ్చాము కలెక్టర్ గారికి ఒక కమిటీ వేసాను.
డాక్యుమెంట్స్ ఉన్నాయి, డాక్యుమెంట్స్ మాకు చూపించాలి. డాక్యుమెంట్స్ ఉండకపోతే మనం మీ ఏమి కన్సిడర్ చేయలేము.
Sure, sure, madam. We will submit relevant records on ninth twelve, definitely.
Yes yes yes.
అది చేస్తున్నాం.
ఇప్పుడు ఈ జరుగుతుందా?
బీసీ రిజర్వేషన్ల పోరాట యాత్రలో భాగంగా నెల్లూరులో బీసీ నవచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు శీలం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో సమగ్ర చర్చా వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దామాషా పద్ధతిలో బీసీల జనగణన జరగాలి, పార్లమెంట్లో తొమ్మిదవ షెడ్యూల్లో బీసీలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అవ్వారు మల్లికార్జున, ఓబులేషు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
చూపించారు. వీటికి తార్కాణాలు ఉదాహరణలు చాలా ఉన్నాయి, వాటి గురించి మాట్లాడలేదు. ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ముందుగా మనకు బీసీలకి రిజర్వేషన్లు ఎందుకు కల్పించలేదు, ఎస్సీఎస్టీలతో పాటు మనం కూడా కల్పించాలి కదా అని చాలా మందికి బీసీలు బాధపడుతూ ఉండేవాళ్ళు. కానీ లోతులో తెలిస్తే ముఖ్యంగా మిత్రులారా, ఇన్ని సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో చదువుకు దూరం కావటం వల్ల రాజ్యాంగమే మన దగ్గరికి రాలా. బీసీలు బడుగు బలహీన వర్గాల దగ్గరికి రాజ్యాంగం మన దగ్గరికి రాలా. ఎందుకంటే చదువు లేదు కదా. ఫస్ట్ ఉంది బ్రాహ్మణ్స్. స్కూళ్ళు ఎక్కడుండేవి? బ్రాహ్మణుల ఇళ్లలో ఉండేవి. బడుగులను బలహీన వర్గాలను ఎవరిని వాళ్ళ ఇళ్ళకి రానిచ్చేవారు కాదు. పూజ్య మహాత్మా జ్యోతిరావు పూలే గారు, వారి సతీమణి, వారిద్దరూ మన బీసీలకు ప్రత్యక్ష దైవాలు. వారు పెట్టిన భిక్షే ఈ యొక్క బీసీలకు చైతన్యం కానీ చదువు కానీ. అందుకే ఆమెను చదువుల తల్లి అంటారు. అలాంటి మహానుభావులు వారసులు మనం. ఎందుకు మనకి చదువు దగ్గర రానిదంటే అగ్రవర్ణాలు వీళ్ళు చదువుకుంటే వీళ్ళకి చట్టాలు తెలిస్తే ప్రశ్నిస్తారని చదువుకు దూరం చేశారు. ముందు పెద్ద దుర్మార్గం అది అగ్రవర్ణాలు. ఆ తర్వాత సావిత్రిబాయి పూలే గారు బడుగుల కుటుంబాలలోకి వెళ్ళి ఆమె చదువును వీరి ఇళ్లలోకి తీసుకొచ్చింది చదువు చెప్పడానికి. ఎందుకు స్కూళ్ళలోకి రానివ్వరు, ఎందుకంటే బ్రాహ్మణులు అయ్యింది కాబట్టి. ఆమె బడుగులు బలహీన వర్గాలు ఈ బీసీలు ఎస్సీ ఎస్టీల ఇళ్ళకి ఆమె వచ్చి చదువు చెప్పి వెళ్ళేది. దాన్ని ఓర్చుకోలేక సహించలేక అగ్రవర్ణాల బ్రాహ్మణ మహిళలు ఆ మహాతల్లి వెళ్తూ ఉంటే పేడ నీళ్లు కొట్టారు ఆమె మీద. ఎందుకు? చదువు వాళ్ళకి చెప్పదు, ఎందుకు చెప్తున్నావు, ఎందుకు వాళ్ళకి చదువు చెప్తున్నారు మీరు, చెప్పడానికి వీలేదు, మా చేతుల్లో అధికారం ఉండాలి అనే ఒక దుర్గతో ఒక కక్షతో పేడ నీళ్లు కొట్టే ఆ మహాతల్లి ఆ బడుగు బలహీన వర్గాల ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన ఏదో చీర కట్టుకొని స్నానం చేసి మళ్ళీ వాళ్ళకి చదువు చెప్పి మళ్ళీ అదే కొనసాగించింది. ఎంత ధైర్యం ఉండాలి ఆ రోజుల్లో. ఈ రోజుల్లో ఎవరైనా మాట్లాడితేనే మనం భయపడతారు మన వాళ్ళు చాలా మంది. ఎందుకు? రాజ్యాంగం తెలియదు. రాజ్యాంగంలో అనేక అధికారాలు అనేక హక్కులు మనకి ఇచ్చింది. Article nineteen, article twenty one, twenty three, twenty four ఇవన్నీ మనకు రాజ్యాంగం ఇచ్చిన అధికారాలే.
ఓ కోటేశ్వర అన్న.
వాక్ స్వాతంత్రం, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, వీటితో పాటు మరో
ఓ.
బాపట్ల జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఒంగోలుకు చెందిన ప్రముఖ క్యాన్సర్ వైద్యశాల హెచ్సిజిఎంఎన్ఆర్ వారి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు ఆర్వి రఘునందన్ రావు మాట్లాడుతూ, మా వైద్యశాలలో అన్ని రకముల క్యాన్సర్ వ్యాధులకు ఉచిత చికిత్సలు అందిస్తున్నాము. ప్రతి నెల నాలుగో శుక్రవారం చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నాం. ఆరోగ్యశ్రీ పథకం కింద కూడా అందరికీ చికిత్సలు అందిస్తామని తెలిపారు.
విషయాల ఎప్పటి నుంచి ఉంది? నొప్పి ఉందా? కొద్దిగా ఉందా? చూస్తే కానీ తెలియదు అది. మనం స్కాన్ అన్ని చేసి చూడాలి, సిటీ ఎపిసోడ్ చేసి. నొప్పి ఉందా? గడ్డ ఏమైనా ఉందా? గడ్డ ఏమైనా ఉందా? మింగేటప్పుడు పట్టేసేప్పుడు నొప్పిగా ఉందా?
ముందేం చెప్తాను, మాట్లాడేటప్పుడు.
ఆ. జలుబు చేసిందా?
థైరాయిడ్, కొలెస్ట్రాల్ ఉంది.
ఎప్పటి నుంచి ఉందలా? రెండోసారి అంటే ఏమన్నా ఎక్కువ వస్తుందా, ఏమైనా ఉందా? అలాగే ఉందా?
ఇంకా రాలేదు. మేము ఆయనకి బాగా ఫోర్త్ స్టేజ్ అప్పుడు చెప్పారు సార్, మీరు చూసి కీమో చేయాలని. మేము తీసుకురా
ఏ సరిపోతే సరే, లేకపోతే ఇంకా స్కానింగ్ అనేది చేయాల్సి వస్తుంది.
అంటే ఫిట్స్ లాగా వస్తాయి, నరాలన్నీ లాగేస్తాయి, కరెంటు షాక్ కొట్టినట్టు. రెండోదేమో కాలాగారం అందుతుంది. తొలిసూరితో మాట్లాడాలంటే
హాస్పిటల్ చుక్క చుక్కగా పడుతున్నాయా?
పక్కన మామూలు బాగా వస్తుంది, అనుకోగానే ఫాస్ట్ వస్తుంది.
చెప్పండి.
యూరిన్ నైట్ ఎక్కువ వస్తుంది సార్, ఫస్ట్ లిక్విడ్ ఉంటుంది.
నైట్ టైంలో ఎక్కువ వస్తుందా? పరీక్ష చేసి నిర్ధారణ చేసి చూడాలి. మామూలు గడ్డగా ఉంటే చేయం పనిలే, చీము గడ్డ ఉంటే మందులు తగ్గిపోతాయి. అది ఈ సమస్యగా ఉంటే అది ఆపరేషన్ అని చేయాల్సి వస్తుంది. అంటే ఒకసారి కూర్చోరండి, ఫస్ట్ పొజిషన్ అట్లా చూద్దాము. కీమో తట్టుకోగల బలంగా ఉంటే కీమో పెడతాము, బాగా వీక్గా ఉన్నారంటే దాని తగ్గట్టు వేరే రకమైన మందులు ఇవ్వాల్సి వస్తుంది.
అది చూసేసి మీకు ఒకసారి ఇరవై ఆరు పద్దెనిమిది పదహారు సంవత్సరాలు అయింది.
రండి కూర్చోండి.
నాలుగేళ్ళ నుంచి అది రావటం, నాలుగు మూడేళ్ళ నుంచి కొంచెం ఫిట్స్ లాగా ఉంది.
ఏ హాస్పిటల్లో చేశారు?
బొమ్మినేల హాస్పిటల్.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రఘునందన్. నేను ఒంగోలులో హెచ్సిజిఎంఎన్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్లో సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ ఆంకాలజిస్ట్గా ఉన్నాను. మేము చీరాలకి ప్రతి నాలుగో శుక్రవారం ఇక్కడ వచ్చి క్యాంప్ నిర్వహిస్తున్నాము. సో ఇక్కడ మనం క్యాన్సర్ పేషెంట్స్ని వాళ్ళకి చూస్తున్నాము. వాళ్ళకి సూచనలు, వాళ్ళకి సిమ్టమ్స్ అయినా ఉంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ అన్నీ మేము అక్కడ చూసుకుంటున్నాము. మా దగ్గర ఆరోగ్యశ్రీ కింద radiation treatment, chemotherapy, surgery treatment Aarogyasri కింద చేస్తున్నాము. మా దగ్గర ఇంకా ఉద్యోగశ్రీ స్కీమ్స్ ఉంది, ఎంప్లాయీ హెల్త్ స్కీమ్స్ ఉంది, ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉంది. సో ప్రకాశం డిస్టిక్లో ఉన్న ఏకైక క్యాన్సర్ హాస్పిటల్ మాది. సో ఇక్కడ చీరాలలో మీకు ఏమన్నా క్యాన్సర్ సంబంధించిన లక్షణాలు మీకు ఏమైనా కనపడతాయి, లేదా మీకు ఏమన్నా మీకు క్యాన్సర్ సంబంధించిన చికిత్సల గురించి ఏమైనా మీకు డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ప్రతి నాలుగో
ప్రతి శుక్రవారం నిరుపేదలకు తన వంతు తాను ఎంతో కొంత సహాయం చేస్తున్న అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ పఠాన్ బాషా అభినందనీయమని జాన్ బాషా అన్నారు. శుక్రవారం స్థానిక కర్లపాలెంలో ఒక నిరుపేద కుటుంబానికి బియ్యం అందించారు. ఈ సందర్భంగా పఠాన్ మాట్లాడుతూ మన వంతు మనం తోటివారికి సహాయం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కరీముల్లా, జాన్ బాషా తదితరులు పాల్గొన్నారు.
భాష बोलो भाषण बोलो तो
కట్ కరో तुम्हें పక్కనే కట్ కరో बोलता.
बारह।
ఇంకా అబ్దుల్ కలాం ఫౌండేషన్ సేవా కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు ఎంవీ రాజుపాలెంలోని ఒక నిరుపేద మహిళకు పది కేజీలు బియ్యం ఇచ్చాము. మరి మనం చేస్తున్నటువంటి గత మూడు సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు నిరుపేదలకి పది కేజీలు బియ్యం ఇవ్వటం, మరి వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, నిరుపేదలకు చీరల పంపిణీ కార్యక్రమం, మరి అనారోగ్యంగా ఉన్న వారికి ఆర్థిక సహాయం కూడా చేస్తున్నాము. మరి ఈ సేవల్ని గుర్తించి ఈ సేవల్ని గుర్తించి ఆంధ్రప్రదేశ్
భారత సామాజిక పునరుద్ధరణ చరిత్రలో ప్రగతికి పునాది వేసిన మహానుభావులలో మహాత్మా భారత సామాజిక పునరుద్ధరణ చరిత్రలో ప్రగతికి పునాది వేసిన మహానుభావులలో మహాత్మా జ్యోతిరావు గోవిందరావు పులే ఒకరు. ప్రతి మానవుడు సమానుడే అని నమ్మిన ఈ మహాసంస్కర్త వర్ధంతి సందర్భంగా ఆయన చేసిన సేవలను స్మరించుకోవడం మనందరి కర్తవ్యంగా నిలుస్తుందని వినయరాజు అన్నారు. దళితులు, పేదలు, రైతులు ఎదుర్కొంటున్న అన్యాయాలను తొలగించాలని సత్యశోధక సమాజ సంస్థను స్థాపించిన పులే సమాజం పుట్టుక ఆధారంగా కాదు, మానవత్వం ఆధారంగా నడవాలని బలంగా చెప్పారు. కుల వివక్షను నిర్మూలించడమే కాదు, సమానత్వాన్ని స్థిరపరచడమే ఆయన లక్ష్యమన్నారు.
బీసీలుగా చేయాలని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు బీసీలుగా మనం చూడాలని బహుజన్ సమాజ్ పార్టీ కోరుకుంటుంది. కాన్సీరామ్ గారు కూడా ఆలోచన అదే, ఈ దేశానికి వెన్నెముక, ఈ దేశంలో ఎక్కువ బహుజనులుగా ఉన్నది బీసీలు. బీసీలని మనం రాజ్యాధికారంగా వైపు నడిపించాలని ఏదైతే కాన్సీరామ్ గారి కన్నా కలలను బహుజన్ సమాజ్ పార్టీ నెరవేరుస్తుంది. అదేవిధంగా ఈ సందర్భంలో ఈ ఈ కార్యక్రమానికి హాజరైన బీసీ నాయకులకి నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్, జై బిఎస్పీ.
వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పులే నూట ముప్పై ఐదో వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించారు. ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు పులే చిత్రపటానికి పూలమాలలు వేసి మర్యాదపూర్వకంగా శ్రద్ధాంజలి ఘటించారు. మహాత్మా జ్యోతిరావు పులే భారత సమాజ చరిత్రలో మహానుభావుడు. వెనుకబడిన వర్గాల విద్యా హక్కుల కోసం అమూల్యమైన పోరాటం చేసిన మహోన్నత సేవా పురుషుడు అని పేర్కొన్నారు. సమాజంలో అసమానతలను తొలగించడానికి, అణగారిన వర్గాలకు వెలుగునిచ్చేందుకు పులే చూపిన మార్గం ప్రతి తరానికి స్ఫూర్తిదాయకం. పులే ఆశయాలను అనుసరించడం ద్వారానే సమానత సమాజం నిర్మాణం సాధ్యమని తెలిపారు.
జ్యోతిరావు పూలే గారు, జోహార్ జ్యోతిరావు పూలే గారు. మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జ్యోతిరావు పూలే గారు దేశంలోనే, భారతదేశంలోనే మొట్టమొదట మహాత్మా అని పిలిపించుకున్నటువంటి, మహాత్మా బిరుదు పొందినటువంటి గొప్ప నాయకుడు జ్యోతిరావు పూలే గారు. మహిళలందరూ విద్యకు దూరంగా ఉన్న సమయంలో బీసీలు, ఎస్సీలు, దళిత సోదరులు, బీసీలు అందరూ కూడా వీళ్ళు విద్యకి అనర్హులు అని చెప్పి సమాజంలో దూరంగా పెట్టినటువంటి రోజుల్లో పేదవారి అందరికీ కుల మతాలకు అతీతంగా విద్య చాలా అవసరము, ఒక ఆర్థిక ప్రగతి సాధించాలంటే విద్య చాలా అవసరం అని చెప్పేసి ఆ రోజు అంటరానితనం మీద పోరాడినటువంటి గొప్ప నాయకుడు జ్యోతిరావు పూలే గారు. అలాగే మహాత్మా జ్యోతిరావు పూలే గారు, ఆయన భార్య సావిత్రిబాయి గారు ఇద్దరు కూడా చక్కగా మహిళల కోసం ప్రత్యేక పాఠశాలలు నడిపి దేశంలో మహిళల మహిళలకి విద్య అవసరము అని మహిళలకు విద్య మహిళలకు విద్యకి శ్రీకారం చుట్టినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. ఈ సందర్భంగా వారి నూట ముప్పై ఐదవ ఈరోజు వారి యొక్క ఆశయ సాధన కోసం నేడు యువత నడుం బిగించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అట్లాగే ఈరోజు అన్న ఎన్టీ రామారావు గారు అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని, అంబేద్కర్ గారి ఆశయాల్ని సాధిస్తుంది అని మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు చెప్పారు. అంటే తెలుగుదేశం పార్టీ ఒక అంకిత భావంతో జ్యోతిరావు పూలే గారి ఆశయాలను సాధిస్తుందని చెప్పేసి ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు చెప్పిన మాటలు ఈరోజు చంద్రబాబు గారు నిజం చేశారు. ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని ఆచరణలో పెట్టారు. ఈరోజు వాటిని సాధిస్తున్నారు. వారి యొక్క ఆశయ సాధన కోసం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ప్రభుత్వం ఈరోజు కట్టుబడి ఉంది. జ్యోతిరావు పూలే గారి ఆశయాలను సాధిస్తుంది. పేదలకి, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, పేద వర్గాలకి, ముస్లిం మైనార్టీలకు, అందరికీ పేద వర్గాలకి కొండంత అండగా ఉంటుంది ఎన్డీఏ ప్రభుత్వం. వారిని విద్యలో పైకి తీసుకురావడం కోసమే ఈ రోజు అనేక రెసిడెన్షియల్ పాఠశాలలు కూడా పెట్టారు. ఈరోజు జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ స్కూల్స్ వచ్చినాయి అంటే దానికి కారణం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
ప్రజలకు ప్రభుత్వ సేవలు వేగంగా అందుబాటులోకి రావడమే మా ప్రధాన లక్ష్యం. మీ సమస్యలు చెప్పండి, పరిష్కారం మా బాధ్యత అని ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu హామీ ఇచ్చారు. సమావేశంలో వచ్చిన అన్ని వినతులను వర్గీకరించి సంబంధిత శాఖల అధికారులకు తక్షణమే పంపించాలని ఆయన కార్యాలయ సిబ్బందికి సూచించారు. ప్రజా దర్బార్లో వచ్చిన కొన్ని అత్యవసర సమస్యలను ఆయనే అక్కడికక్కడ సంబంధిత అధికారులకు ఫోన్లో సంప్రదించి స్పాట్లో పరిష్కరించారు. కొన్ని అత్యవసర కేసులపై వెంటనే కాల్ ద్వారా అధికారులతో మాట్లాడి వెంటనే పరిష్కారం చూపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ప్రజాప్రతినిధులు, మండల మరియు పట్టణ స్థాయి పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉండాలి ముందు
కిందకి తీసుకు
ఎక్కడ తీసుకెళ్లాలో ముందే చెప్పేసి అందరికి మైక్లో చెప్పి
తీసుకెళ్ళి స్కాన్ చేసుకొని ముద్రేస్తారు.
ఓటు వచ్చింది. స్కానింగ్ ఓకే అండి. మళ్ళీ ఏదైనా స్కూల్ ప్రోగ్రామ్ వస్తే చెప్పండి, ఫోన్ చేయండి. చిన్నగా అయితే ఫోన్ చేయండి. Okay, thank you. అదేంటి ఆ బండి ఏం చేస్తున్నారు? ఐదేళ్ళు ఏమన్నా మీ పేటలో ఏమైనా కట్టారా? ఓ సిమెంట్ రోడ్డు వేసారా? ఓ డ్రైన్ కట్టారా వైసీపీ పాలనలో? అందువలన తెలుగుదేశం పాలనలో ఎంత అభివృద్ధి జరిగిందో అక్కడితో ఆగిపోయింది. మళ్ళీ ఐదేళ్ళు వైసీపీ పాలనలో ఏం జరగల. అదే అందువలన ఇప్పుడు పనులన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. టౌన్లో అక్కడక్కడ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా అంచెలంచెలుగా పూర్తి చేస్తాము. ఇది పూర్తి అవడానికి సమయం పడుతుంది. దీన్ని ప్రపోజల్ పెడుతున్నా, ఎస్టిమేషన్ చేపించి గవర్నమెంట్కి ప్రపోజల్ పెడతాను, మున్సిపాలిటీకి ప్రపోజల్ పెడతాను.
పిల్లల కోసం సార్.
అట్లాగే తల్లి, కానీ పదేళ్ళు ఆగావు. కొన్నేళ్ళు పోయినసారి ముప్పై కోట్ల పైన నిధులు తీసుకొచ్చి టౌన్లో చాలా సీసీ రోడ్లు, డ్రైన్స్ కట్టాం. పోయినసారి చంద్రబాబు గారి పాలనలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టౌన్లో కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చి చేసాం. ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ ఉన్నవాటి కోసం మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాం. కొంచెం సమయం పడుతుంది. మళ్ళీ అదన్నా కనీసం ఆరు నెలల నుండి సంవత్సరం దాకా పట్టే అవకాశం ఉంది. ఖచ్చితంగా చేస్తాం. Thank you. తొందరలోనే చేపిస్తా, టైం పడుతుంది. జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్ళాడు. మీకు తెలుసుగా? తెలుసా లేదా? నిజంగా తెలుసా లేదా చెప్పండి. వెళ్తా వెళ్తా పది లక్షల కోట్లు అప్పులు చేసిపోయాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ప్రతి నెల వడ్డీలు కడుతున్నాం, అప్పులు తీరుస్తున్నాం ప్రతి నెల. ఆ డబ్బులన్నీ చాలా అటుపోతున్నాయి. పది లక్షల కోట్లు ఇంక తీర్చాల్సిందే అప్పులు. ఈ పదేళ్ల పాటు ప్రతి నెల కడతానే ఉండాలి. సో ఇది ప్రధానమైన సమస్య. దానివల్ల కొన్ని అభివృద్ధి పనులు స్పీడ్ గా చేయలేకపోతున్నాం. నిధులు కొరత ఉంది రాష్ట్రం, ఇది వాస్తవం. నిధుల కొరత కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు, పది లక్షల కోట్లు ఆయన చేసినటువంటి అప్పులే దీనికి కారణం అని మీరు కూడా అవగాహన చేసుకోవాలా. మీరు మీరు అర్థం చేసుకుంటే పది మందికి నిజాలు చెప్పగలుగుతారు. మీరు ఈ నిజాలు పది మందికి చెప్పాలా. తప్పనిసరిగా మున్సిపాలిటీకి ప్రత్యేక నిధులు కావాలని ముఖ్యమంత్రి గారికి లెటర్ పెడుతున్నా, మంత్రి నారాయణ గారికి లెటర్ పెడుతున్నా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.